క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. పక్షవాతము నుండి విడుదల, పక్షవాత రోగికి స్వస్థత పునీత అంతోని వారి ప్రార్థనా సహాయంతో. ప్రియులారా, ఫ్లారెన్స్ నగరంలో కోబర్టియాలోని ఒక తల్లిదండ్రులకి పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి ఉన్నది. ఆ పంతొమ్మిది సంవత్సరాల యువతికి ఎడమ భాగమున కంప్లీట్గా ప్యారలైజ్డ్, అనగా పక్షవాతం వచ్చి నేల మీద ప్రాకుతూ ఉండేది. అటువంటి తరుణములో ఆ ఇంటికి ఒక ధనవంతురాలు వచ్చింది. ఆ స్త్రీకి అంతోని వారంటే చాలా ప్రేమ, గౌరవం, విశ్వాసం. కావున ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఈ యువతిని కన్యా స్త్రీలు అనగా అదిగో ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు శ్రమల కన్యా స్త్రీల చేతికి అప్పగించినట్లయితే ఆ కన్యా స్త్రీలు ఈ యువతిని అంతోని వారికి సమర్పించి ప్రార్థన చేస్తారు, తప్పకుండా అద్భుతం జరుగుతుంది అనగానే ఆమె సలహా మేర ఈ తల్లిదండ్రులు ఆ యువతిని అదిగో ఆ శ్రమల కన్య స్త్రీల చేతులలో ఉంచగా ఆ వారు ఆ స్త్రీ కన్య స్త్రీలు ఈ యువతిని అమాంతంగా ఎత్తుకొని వెళ్ళి పెద్ద దేవాలయమైన అంతోని వారి దేవాలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ అంతోని వారి నామములో దివ్య పూజా బలి జరుగుచుండగా మధ్య పూజలో ఈమె కన్నీటితో ప్రార్థన చేస్తుంది, ఓ పునీత అంతోని వారా మాకు సహాయపడండి అని. మధ్య పూజలో క్రీస్తు శరీరాన్ని పైకెత్తినప్పుడు అంతోని వారి ప్రార్థన ఎంతగా ఉపయోగపడిందో ఆమె కర్రలు విడిచిపెట్టి తనంతట తాను లేచి ఆ గుడిలో అటు ఇటు పరిగెడుతూ ఉంది. ఆ అద్భుతాన్ని ఫ్లోరెన్స్ నగర పీఠాధిపతులు ధృ ధృవీకరించారు. ప్రియులారా, ప్రార్థించుదాము. ఓ సర్వేశ్వర, నీకు అసాధ్యమైనది ఏదీనూ లేదు. పునీతుల ద్వారా అనేక అద్భుతాలు మా జీవితాలలో చేస్తున్నారు. పునీత అంతోని వారికి మొరపెట్టగా అసాధ్యము కాని అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మేమును అంతోని వారి ద్వారా అడుగుతున్న ఈ మా కోరికలను నెరవేర్చమని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ప్రేమించి కాచి కాపాడునుగాక. ఆమేన్. అద్భుతకారుడైన పునీత అంతోని వారా మా కొరకు వేడుకొనండి.